వేంసూరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు యూటీఎఫ్ ఘనంగా నిర్వహించింది.
ఆనాడు పోరాటాలు చేసి మార్గాన్ని నిర్దేశించినటువంటి మన ఇక్కడే పెట్టారు సావిత్రిబాయి పూలే గారి ఫోటో. కానీ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. ప్రాణాలు త్యాగం చేసి ఇచ్చినటువంటి స్వాతంత్ర ఫలాలు ఎటుపోతా ఉన్నాయి? అసలు ప్రజాస్వామ్య విలువలు ఎటుపోతా ఉన్నాయి? మనం ప్రతి పౌరుడుగా ఆలోచించాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలను కూడా ఆలోచించుకోవాలి. మనం ఆలోచించుకొని ఈ సంవత్సరం ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి థీమ్ ఏంటంటే అసమాన అసమానతలను చీల్చి చెండాడాలి. అదేవిధంగా మహిళలు సమానమైన వేతనాన్ని పొందాలి, అంతరాలు లేనటువంటి జీతాన్ని పొందాలి అంటే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళా ఉపాధ్యాయులకు సమానమైనటువంటి వేతనం లేనటువంటి సందర్భంలో ఎంతోమంది ఉన్నారు. ఈనాడు భారతదేశంలో కోట్ల మంది యువకులు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు.
కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. అనంతం మేడం గారు, అనంతం మేడం గారు మా గురువు గారు
ఇక్కడ అలంకరించిన పెద్దలకి, ఆహుతులైన అతిథులకి, విద్యార్థిని విద్యార్థులు అందరికీ శుభాశీస్సులు, నమస్కారాలు, కాంక్షలు. పోషించడానికి ఇంత ధైర్యంగా ముందుకెళ్ళటానికి నేను మాత్రం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకా ఇలా అంటే ఇంకా మంచి మంచిగా ఎదగాలని, మంచి పొజిషన్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చి సన్మానాన్ని గ్రహించవలసిందిగా కోరుచున్నా. ఈ కార్యక్రమంలో ఆశా కార్యకర్తలందరూ వచ్చి, ఏఎన్ఎంస్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చి పాలు పంచుకోవాల్సిందిగా కోరుచున్నామండి. సంతోషంగా ఉందండి. మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని పనులున్నప్పటికీ వచ్చి ఇప్పటి వరకు మొదటి నుంచి చివరి వరకు పార్టిసిపేట్ చేశారు ఇందు ప్రియాంక గారు, పల్లవి మేడం గారు. వారికి T S U T F Sathupalli division committee తరపున ధన్యవాదాలు.
టిఎస్యూటిఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సెలబ్రేషన్స్ లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ముందు కూడా నేను డ్యూటీ చేసి వెళ్ళాను. So that will prove that మనం అమ్మాయిలం వీక్ కాదు. అండ్ ఫోర్ మంత్స్ అది కూడా సిజేరియన్ కాబట్టి రెస్ట్ తీసుకున్నాను. తర్వాత నుంచి డ్యూటీలో జాయిన్ అయ్యాను. కానీ డ్యూటీలో కూడా నాకు మా సిస్టర్స్ కానివ్వండి, మా ఆశాలు, వాళ్ళ సపోర్ట్ లేనిదైతే ఇంతవరకు చేయలేను. సో ఈ స్టేజ్ ఆధ్వర్యంగా వాళ్ళందరికీ నేను thank you చెప్పుకుంటున్నాను.
వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నామండి. అంగన్వాడీ టీచర్స్, వర్కర్స్ ఎవరన్నా ఉన్నట్లయితే అందరూ వచ్చి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనండి. ఈ మహిళా దినోత్సవం ఒక వినూత్నంగా జరుగుతుంది. ఇంతకుముందు మహిళా దినోత్సవం అంటే ఉపాధ్యాయులు మాత్రమే జరుపుకునేవారు. కానీ ఈసారి అన్ని శాఖల నుండి అందరినీ సమీకరించుకొని వారికి అందరికీ సన్మానం చేస్తూ అందరి సహాయ సహకారాలతో ఈ సమావేశం జరుగుతుంది. ఈ విధంగా జరుపుకోవడం చాలా అరుదుగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు మేడం.
ఈ విధంగా నిర్వహణ చేసినటువంటి నిర్మలా మేడం గారు అందరినీ గ్యాదర్ చేసి ఈ విధంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా ఐసిడిఎస్ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న ఈ పిల్లలంతా కూడా బాగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఈ విధంగా వాళ్ళు కూడా సన్మానం చేసుకోవాలి అనేది నా కోరిక. ఏంటంటే ఇక్కడ ఈ స్కూల్లో నేను ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు చదువుకున్నాను. మీ అందరినీ చూస్తుంటే నా బాల్యం అంతా నాకు గుర్తొస్తుంది.
కందుకూరు వెటర్నరీ డాక్టర్ గారు మన ఆహ్వానాన్ని మన్నించి మన కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మేడంకి ధన్యవాదాలు. మేడం గారికి టిఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు నాగమల్లేశ్వరరావు గారు సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా సుధా ఆడపిల్ల పుడితే దురదృష్టమని భావించే కాలం నుండి కంటే కూతుర్నే కనాలనే ఆలోచన వైపు సమాజాన్ని నడిపిస్తున్నాను. బాలికా విద్య బరువని భావించే మూర్ఖుల ఆలోచనలు పటాపంచలయ్యేలా విద్యలో ఉన్నతంగా రాణిస్తున్నాను, ఉజ్వలంగా వెలుగొందుతున్నాను. ఆడపిల్ల పుట్టుకని పెంపకాన్ని లాభ నష్టాలతో బేరీజు వేసుకునే వారి లెక్కల్ని పటాపంచలు చేస్తూ ఉద్యోగ వ్యాపారాల్లో మగల పిల్లల కంటే ఎక్కువగా సంపాదిస్తున్నాను. నా స్త్రీ స్వాతంత్ర మర్హతి అని చెప్పిన మనుధర్మ మూర్ఖ భావజాలం నుండి స్త్రీ స్వాతంత్రంలోనే సమాజాభివృద్ధి దాగి ఉందని నిరూపించగలుగుతున్నాను. సాంప్రదాయం పేరుతో విధించే ఆంక్షల నుండి, మూఢాచార ఛాందస భావాల నుండి స్వేచ్ఛ స్వావలంబన వైపు సాగిపోతున్నాను. అన్ని రంగాలలో ఆకాశమే హద్దుగా, అంతులేని ఆత్మవిశ్వాసమే తోడుగా మహిళా శక్తిని ప్రపంచమంతా గుర్తించి కీర్తించేలా పరిణమిస్తున్నాను. నేను పురోగమిస్తున్నాను. సమాజ మార్పుకై శ్రమిస్తున్నాను. నేను ఆధునిక మహిళను. ఓకే.